మంటలు లేపిరి కొండి అనే గద్దరన పాట నిజమవుతుంది నిన్న కేంద్ర మంత్రి గారు రండి సంజయ్ అన్న గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు వ్యాఖ్యలు తెలంగాణ తెలుగు అట్లాగే దేశ ప్రజలు కళాకారులు మేధావులు విద్యార్థులు చాలా బాధ కలిగించింది దాన్ని ఖండిస్తూ ఈరోజు ఇక్కడ స్పీట్ ఏర్పడడం జరిగింది బండి సంజయ్ అన్న గారు చాలా ముక్తఖండంగా చెప్తున్నాము మేము అవార్డు ఇవ్వము ఇక్కడ మీరు ఏముంది మీరు ఏమైనా ఇంట్లో నుంచి ఇస్తున్నారు అవార్డు లేకపోతే బీజేపీ పార్టీ ఇస్తుంది అవార్డు అనేది ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది ఈస్ అవార్డ్ ఈజ్ ఫ్రమ్ ది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్ ఈజ్ ఫ్రమ్ బీజేపీ పార్టీ అనేది కన్ఫ్యూజన్ ప్రజలు క్రియేట్ చేశారు అంటే ఒక పార్టీకి వత్తాసు కలిస్తే అవార్డు వచ్చేస్తుందన్నమాట ఈజీగా అనేది ప్రజలకు సంకేతం పంపిస్తున్నారు అట్లాగే ఇక్కడ అవమానము గద్దలను ఒకరికే జరగలేదండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అవమానం జరిగింది గద్దలను అవమానిస్తున్నారంటే తెలంగాణ ప్రజలు అవమానిస్తున్నారు గద్దరను అవమానిస్తున్నారంటే అట్టడు ఉన్న దళిత పీడిత ప్రజలు మైనారిటీలు ఎస్సీ ఎస్టీలు బీసీలను అవమానిస్తున్నారు గద్దలను అవమానిస్తున్నారంటే విద్యార్థులను అవమానిస్తున్నారు కళాకారులు అవమానిస్తున్నారు ఈ అవమానాన్ని ప్రజలు సహించని ఈ అవమానాన్ని ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని ఈ వేదిక మీకు తెలియజేసుకుంటున్నాను అట్లాగే బంటి సంజయ్ నగర్ మాటలు చంపిండు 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 గద్దరన్నకు ఆయన మీద అటాచ్ జరిగినప్పుడు ఒక సెల్ఫ్ డిఫెన్స్ కోసము పిస్తల్ లైసెన్స్ వచ్చినప్పుడు కూడా దాన్ని తన కోసమే పట్టుకున్నారు కానీ ఎవరిని చంపలేదు మరి చంపిండు చంపడం అని చాలా స్పష్టంగా చెప్పినప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని ప్రజలకు చెప్పాల్సిందిగా ప్రూఫ్లను ప్రజలకు చెప్పాల్సిందిగా పెట్టాల్సిందిగా కోరుతున్నాం అట్లాగే నరేంద్ర మోడీ గారు గద్దలన్నారో చనిపోయినప్పుడు మన ప్రధాన మంత్రి గారు అట్లాగే మన సీనియర్ మంత్రి గారు బండారు దత్తరాత్రి దత్తాత్రే అంకుల్ గారు మా కుటుంబ సన్నిహితులు అట్లాగే మా అన్నగారు కిషన్ రెడ్డి అన్న అట్లాగే లక్ష్మణ్ అంకుల్ గారు మన మా ఏరియా రామకృష్ణ అన్న గారు వీళ్ళందరన్న గద్దరన్న చనిపోవగానే కుటుంబాలకు వచ్చి గద్దరన్న గొప్పవాడు అనే త్యాగాలు గొప్ప గొప్ప ఆయన పాట గొప్పది ఆయనతో స్ఫూర్తి పొందిన వాళ్ళని చెప్పిన అన్నవాళ్ళు మరి గద్దరన్నని అంతకుడుగా మీరు చెప్తున్నారంటే ఒక పాటిలోనే ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయంటే అది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతగానో ఉందని నేను అనుకుంటున్నాను గద్దరన్న అవార్డులు కొత్తవి కాదు గద్దరన్న బతుకున్నప్పుడే చాలా అవార్డులు ఆయనకు వచ్చాయి గద్దలను బతుకున్నప్పుడే ఎన్నో పెద్ద స్థానాలు అయిన కోసం వచ్చాయి గద్దలను బతుకున్నప్పుడే ఎన్నో ఎన్నో ఆయనకు వచ్చినా గాని మా కళ్ళ ముందు ఆయన తిరస్కరించారు యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ తెలుసు ఆయన తన చరిత్ర సృష్టించి చేసుకున్నాడు ఆయన భారత చరిత్రలో తన పేజీని తానే రాసుకొని పోయారు ఇప్పుడు మీరు తిక్తంగానే పేజీ చిరిగిపోదు నేను మెచ్చుకోగానే పేజీలో ఇంకొక ఇంకొక అక్షరం పెద్ద కాదు ఆయన సూర్యుడు వలె ఆయన సూర్యుడు ఒక ప్రపంచానికి వెలుగు ఇచ్చే సూర్యుడు సూర్యుడు అష్టమించింది అనుకుంటా మల్లారి మళ్ళీ తెల్లారి పొద్దే పొడుస్తారు మళ్ళీ తెల్లారి వెలుగునిస్తారు సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమైతుంది మన మీదనే పడుతుంది సో అది తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది ఇక్కడ తెలంగాణ యోధులు తెలంగాణ కళాకారులు ప్రజలు ఆంధ్ర తెలంగాణ ప్రజలంతా భారతదేశ కళాకారులు ప్రజలంతా చాలా బాధపడి ఈ విషయాన్ని ఖండిస్తున్నారు నేను కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నా